నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. మన సినిమాలో చెప్పుకునే ఒసేయ్ రాములమ్మ ప్రస్తుతం కాంగ్రెస్ నాయకురాలు vijYasanthi kcr టార్గెట్గా విమర్శనాస్త్రాలు సంధించింది. సీఎం కాన్వాయ్ కోసమని 20 కార్లు కొనుగోలు చేశారన్న వార్తలపై ఆమె స్పందిస్తూ కేసీఆర్ ఈ విషయంలో సమాధానం చెప్పాలని డిమాండ్ చేసింది. బండెనక బండి కట్టి అని పాడుకున్న తెలంగాణ ఇప్పుడు బండెనక బండి కొన్నది ఎందుకంటూ తెలంగాణ ప్రశ్నిస్తుందంటూ ఆమె వ్యంగ్యంగా ఎద్దేవా చేశారు కేసీఆర్. దోచుకున్న డబ్బును దొరల లెక్క చెప్పకపోతే ఊరుకోమని హెచ్చరించింది. సమాధానం వచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటామని స్పష్టం చేసింది. ఈ మేరకు vijYasanthi X వేదికగా ఒక ట్వీట్ కూడా చేసింది. అంటే ఏంటంటే కేసీఆర్ సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేయడం కదా, సమాధానం చెప్పే వరకు కూడా ప్రశ్నిస్తూనే ఉంటామంటూ స్పష్టం చేసింది విజయశాంతి.